సార్ మీరు
నా పేరు Narasimharao, LIC department.
Sir sir మీరా సార్? పొద్దునుంచి మీకోసం వెయిట్ చేస్తున్నాను సార్. రండి సార్, నమస్కారం సార్, రండి సార్, రండి సార్, రండి రండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి సార్. సార్ మీరేం తీసుకుంటారో చెప్పలేదు. Coffee, cool drink?
ఎవరన్నయ్యా? అరే ఎల్ఐసి వాళ్ళ?
కాఫీ.
మీ అమ్మగారు ఎక్కడ?
అమ్మా ఒకసారి ఇలా రా, తొందరగా.
అమ్మా,
చూడు బాబు, మీ నాన్నగారు ట్రైన్ యాక్సిడెంట్లో పోయారు కదా?
అవునండి
మీ అమ్మగారి పేరు జానకీదేవి కదూ?
ఏమిట్రా పిలిచావు?
అదేమిటి, మీ ఆయన చనిపోయారుగా? ఆ బొట్టు.
సార్, మా నాన్న పోయినప్పటి నుంచి మా అమ్మ మెంటల్గా అప్సెట్ అయిపోయిందండి. ఎన్నిసార్లు చెప్పాలమ్మా?
ఏనాటికానాడు నిత్యం వేధించు ఆ పేదగాథకు ఈనాడు రేటెంత పెరిగినది. జీవించినన్నాళ్ళు ఎన్నడూ ఊహించలేనంత పెన్నిది వారసత్వానికిచ్చినది. సావుకున్న భీమా జీవితానికేది, ఊపిరున్న ధీమా జ్ఞాపకానికేది. కనకే కనకం కన్నీరెందుకంటున్నది. నమ్మిన వారికి నష్టం కొన ప్రాణం, తప్పక తీరును చస్తే రుణభారం. ఆహుతి కాని నిన్నటి రూపం కంచికి పోనీ నీ కథ వేగం. అనివార్యం ఈ పరిహారం, కలికాలం ఆ కలికాలం.
నానా నానా నానా, ఏమైంది?
What mister Garudachalam, ఇలా అర్ధరాత్రి పూట దొడ్డిదారినొచ్చి బాత్రూమ్ దగ్గర బకెట్లుగా చేస్తున్నావా? అమ్మా దొంగ!
దొంగ కాదు, శేఖరం.
ఏమిటి?
చంద్రశేఖరం.
ఏమిటి?
చంద్రశేఖరం రా.
ఆయన పోయారు కదా నాన్న.
పోలేదు, ఇప్పుడే ఇక్కడే చూశాను. చంద్రశేఖరమే.
నీ మొహం, నువ్వు చూసింది నన్ను. మా వాడు అచ్చం నా పోలికే కదా. చీకట్లో నన్ను చూసి మా వాడనుకుని భయపడ్డావు అంతే కాదు?
చూడు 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 చూడు.
ఈ పిట్ట కథలు నేను నమ్మను, శేఖరమే. అమ్మో, చంద్రశేఖరం దెయ్యమై తిరుగుతున్నాడు.
ఓ
ఇదిగో ఇదిగో మిస్టర్ గరుడాచలం, మా వాడు దెయ్యం ఎందుకయ్యాడు చెబుతాలే. లే, నువ్వు నీ ఇష్టానికి మా వాడి దగ్గర అన్యాయంగా అద్దె డబ్బులు, అద్దె ఆలస్యమైతే దానికి కూడా వడ్డీ డబ్బులు, నీళ్లు రాకపోయినా వాటర్ ఛార్జీలు, మీటర్ లేకపోయినా కరెంటు ఛార్జీలు పీడించి వసూలు చేశావు కదా. అందుకని నీకు చిన్న షేక్ ఇవ్వడానికి వాడు సైతాన్గా మారి నీ ఒక్కడికే కనిపించాడు.
నిజమా? మళ్ళీ వాడు కనిపిస్తే నేను చస్తాను.
ఇదిగో మిస్టర్ గరుడాచలం, నువ్వు చచ్చేలోపు నాకు చిన్న సాయం చెయ్యాలో. చూడు, ఈసారి మా వాడు కనిపిస్తే ఆ పాత పెట్టె తాళాలు ఎక్కడ పెట్టాడో కనుక్కో.
ఏముండయి అందులో?
కాటన్ దొర వారు నాకిచ్చిన సిగరెట్టు పెట్టుంది.
ఏడ్చినట్టే ఉంది. ఒక్కసారి ఆడు కనిపిస్తేనే నా గుండె గుడికి ఎట్లా కొట్టుకుంటుంది. మళ్ళీ కనిపిస్తే
నీ పని గోవింద. నాన్న, ఎలాగూ 2-3 రోజుల్లో నువ్వు పోవడం గ్యారంటీ. నువ్వు పోయేలోగా ఆస్తి నా పేరు రాసిచ్చేవా, ఓ పని అయిపోతుంది.
అమ్మ నా బిడ్డు, నా చావు నీకు పండగలా కనపడుతుందా? చచ్చినా నీకు ఆస్తి రాసీను, ఏ అనాథ ఏదో రాసేస్తాను.
మిస్టర్ గరుడాచలం, వెధవని కాదు గాని నేను అనాథనేను. నువ్వు నీ ఆస్తిని కాస్త మంచి మనసుతో ఆలోచించి నువ్వు చచ్చేలోగా
రాసిచ్చేస్తే రాసిచ్చేవా రాసిచ్చేవా రాసిచ్చేవా?
ఇదిగో ఓ పని అయిపోతుంది. రాసిచ్చేవా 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 రాసిచ్చేవా.
అమ్మో, ఇంకా సేపేడుంటే నిజంగానే ఆస్తి రాసేట్టుంటాను.
వస్తామమ్మా, మీరు పెళ్లికి తప్పకుండా రావాలి.
ఇలాంటి శుభకార్యాలకు మా అమ్మ రాకూడదు కదండి.
ఈ తల్లి మనసు తెలిసిన వాళ్ళెవరూ ఆ మాట అంటే ఒప్పుకోరు. జానకమ్మ గారు, మీరు తప్పకుండా పెళ్లికి రావాలి.
మా అత్తయ్య బయటికి రావడం మాకెవరికీ ఇష్టం లేదండి. మేము వస్తాంగా, మీరు వెళ్ళండి.
వస్తామండి. వస్తామండి.
కాకుల మధ్య బతికితే కోకిల కూడా కాకిలాగే మారుతుందని ఇప్పుడు తెలుసుకున్నాను.
ఏమిటి తాతయ్య మీరనేది?
ఏమిటా, ఆ వీధిలో వాళ్లకున్న పాటి మనస్సు కూడా లేదు నీకు. లేకపోతే ఆ మహాతల్లిని విధవరాలని తెలిసిన వాళ్ళు పేరంటానికి రమ్మంటుంటే ఆవిడ ముత్తైదు అని తెలిసిన నువ్వు రాదని చెబుతావా?
అత్తయ్యని అవమానించాలని అలా చెప్పలేదు తాతయ్య. ఈ పెళ్లి వంకతో మేమంతా బయటికి వెళ్తే కనీసం ఆ భార్యాభర్తలో గంటసేపైనా ప్రశాంతంగా గడుపుతారని ఆశించాను.
నాకంటే చిన్నదానివైనా నీ గొప్ప మనస్సుకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను తల్లి. చంద్రా, నాన్న చంద్రా,
ఏనన్నా?
నేను కోవెలకి వెళ్ళొస్తానురా. కాల్చుకో.
నాన్న.
రాణి, రాణి, మీ ఆయన ఎలా వస్తారు?
ఆఫీస్ నుంచి అలాగే వస్తారు.
అమ్మా, అమ్మా, మేము ఫంక్షన్కి వెళ్ళొస్తాం.
అమ్మా, అటు నుంచి అటే సినిమాకి వెళ్ళొస్తామమ్మా.
వెళ్ళొస్తామా?
తలుపులేసుకోమ్మా.
ఎందుకైనా మంచిది, తాళం వేసుకుని వెళ్దాం.
ఏమండి అదేమిటండి?
నువ్వు పద.
వారిని తాళపు కప్ప మాత్రం బిర్రుగా బిగించారు, కరెంట్ ఆర్పడం మర్చిపోయారు. ఏటైతే వీళ్ళు ఎప్పుడు బాగుపడేట్టు.
జానకి, జానకి,
ఉండండి, దీపం వెలిగిస్తాను.
దేనికండి ఈ చందాలు?
రేపటి మీ నాన్నగారు చచ్చిపోయే సంవత్సరం.
అవునవును,
అందుకే ఈ చందాతో వర్ధంతి చేయాలనుకుంటున్నాం. ఏది 100 కొట్టు.
మీరు చేస్తున్న ఈ గొప్ప పనికి 100 ఏమిటి సార్, 300 ఇస్తాను.
నువ్వెందుకయ్యా ఇవ్వడం? పైగా రేపు మీ ఇంట్లో సంవత్సరీకానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
మా ఇంట్లో సంవత్సరీకమా? అది
ఏ చేయడం లేదా?
ఎందుకు చేయట్లేదు, అది నా ధర్మం కదా,
బాధ్యత కూడా. నిన్ను కని పెంచి ప్రయోజకుని చేసిన తండ్రి డబ్బు లేకపోతే నేనిస్తానయ్యా.
భలేవరే, మొన్నటి నుంచి ఆ ఏర్పాట్లోనే ఉన్నాను. మీరంతా తప్పకుండా వస్తారుగా?
నువ్వు పిలవకపోయినా వస్తావయ్యా.
తద్దినం తర్వాతే సంతాప సభ.
నేను ఒప్పుకోను. ఆ మాట అనడానికి నీకు నోరు ఎలా వచ్చిందిరా? ఈయన బ్రతికుండగా ఈయన కళ్ళ ముందే మీరు తద్దినం చేస్తారా?
అమ్మా, మిమ్మల్ని ఏడిపించడానికో నేను సంతోషించడానికో ఈ తద్దినం చేయడం లేదు. లోకుల కోసం, వాళ్ళ మీద ఆధారపడ్డ మన బ్రతుకుల కోసం చేయక తప్పదు.
రండి సార్,
రండి సార్.
వర్ధంతి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా?
సంతాప సభ కూడా ఏర్పాటు చేశాం.
ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. మహాగణపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సర్వోపచార పూజాం సమర్పయామి. తదంగం కలశ పూజాం కరిష్యే. కలశశ్చ ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర బ్రహ్మ మధ్యే వాచకాత్మకాః కుక్షౌ తు సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేద సామవేదోహ్యథర్వణః అంగైస్తు సహితాః సర్వే కలశాంబుసమాగతాః ఆయాంతు పితృపూజార్థం దురితక్షయకారకాః. పవిత్రం ధృత్వా అమ్మగారిని తీసుకురామ్మా. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. దేవతాభ్యః పితృభ్యశ్చ మహాయోగిభ్య ఏవ చ. స్వాహా. అగ్నయ ఇదం నమః. సోమాయ స్వాహా. యజమానస్య పితరం చంద్రశేఖర నామధేయం ఇమం పితరం ఏష పిండ అమృత పిండ పంచామృత పిండ సర్వజ్ఞానార్భ్య పితరం చంద్రశేఖర నామధేయం పైశాచక బాధా నివృత్తి ద్వారా ప్రేతత్వ విముక్త్యర్థం తిలోదక పిండ ప్రదానం కరిష్యే. ఏష పిండ అమృత పిండ పంచామృత పిండ గయాపిండ నమః. పిండ దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. పితృపిండ దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. పితృదేవతాభ్యో నమః. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ఈశాన పితృరూపేణ.
పదవయ్యా, డాక్టర్ దగ్గర తీసుకెడదాం.
పక్కనే మాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు.
నేను వెళ్ళి తీసుకొస్తా.
తొందరగా మేరీ, అమ్మని బెడ్రూమ్ తీసుకెళ్ళు, మెల్లగా. సార్, సంతాప సభకు టైం అయినట్టుంది.
అది నిజమే, కానీ మీ అమ్మగారు.
నాన్నగారు పోయిన రోజు కదా, అప్సెట్ అయినట్టుంది. మీరు బయలుదేరండి, డాక్టర్ గారు వస్తారుగా, పర్వాలేదు.
జాగ్రత్త.
పంతులు గారు, మీ సంభావన, బయలుదేరండి.
పితృప్రసాద సిద్ధిరస్తు.
జానకి, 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 ఏమైంది జానకి? జానకి, జానకి, ఏమైంది జానకి? జానకి, జానకి.
ఏమండి, అత్తయ్య రూమ్లో మామయ్య డాక్టరు.
ఏంటి సుధా?
త్వరగా రండి సార్.
రే సుధా, డాక్టర్, అమ్మకేం జరగలేదు, జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయింది అంతే. మీరు మందులు రాసేవండి, నేను మేనేజ్ చేస్తాను.
నిక్షేపంలా డాక్టర్ గారు వస్తే మేనేజీలు డామేజీలు నువ్వు చేస్తావా? నువ్వు రోగివి కాదు, నీకు వైద్యం రాదు, నోరు మూసుకో. మీరు పదండి బాబు.
మీరు పదండి సార్.
డాక్టర్, రే సుధా, తాతయ్య అమ్మ గదిలో నాన్న ఉన్నాడు. డాక్టర్,
ప్రమాదం ఏమీ లేదు ఆనంద్. ఈ మందులు వాడండి, కానీ విశ్రాంతి చాలా అవసరం.
thank you doctor.
It's all right.
Chandra, ఏ నాన్న చంద్ర, చంద్ర, ఏ చంద్ర, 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 లేరా. చంద్రం, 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 రే రే చంద్రం, రే, నీ ఇంట్లోనే నీ బతుకు దొంగ బతుకు అయిపోయిందిరా నాన్న. ఏ జన్మలో ఏ దేవుణ్ణి రాళ్లతో పూజించావో ఎంత శిక్ష విధించాడు.
శిక్ష విధించింది చచ్చి బతికిన ఆయనకు కాదు, చావకుండా బతికున్న నీకు కాదు, మాకు. మీ కడుపున పుట్టిన పాపానికి ఈ నాటకాన్ని జీవితంగా అనుకోమని ఆ దేవుడు మాకేసిన శిక్షది.
ఆవేశంలో మంచి చెడు మర్చిపోయి మాట్లాడుతూ.
ఏమిటో నీకొక్కడికి తెలిసిన మంచి. ఆవిడ పడిపోగానే ముందు వెనక ఆలోచించకుండా డాక్టర్ కోసం పరిగెట్టవేనా? మంచట మంచి.
బాబోయ్, ఒక్క క్షణం, ఒక్క క్షణం ఈ పెద్ద మనిషి నా డాక్టర్ గారిని చూస్తుంటే మనమంతా ఏమయ్యేవాళ్ళం? అది ఆలోచించావా?
అత్తయ్య ఉన్న పరిస్థితిలో డాక్టర్ గురించి తప్ప మరొకటి ఆలోచించేవాడిని మనిషి అనరు.
ఏంట్రా కూసా, నేను పశువునరా?
ఏమండి?
ఆనంద్, అమ్మ మంచం మీద పడుంటే ఏమిటో ఈ గొడవ? నేను దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
వెళ్లాల్సింది నేను కాదు,
తెలుసురా, దీనికి అంతటికీ కారణం నేను తిరిగి రావడం అని నాకు తెలుసురా. కానీ
మా ప్రాణాలు తీయడానికి తిరిగి వచ్చానంటావు.
మీ ప్రాణాలు తీయాలనుకుంటే పురుట్లోనే మీ గొంతు పిసికి చంపేసి ఉండేవాళ్ళం. మీకు బ్రతుకునిచ్చి బ్రతకనిచ్చి ఇప్పుడు మేము బ్రతకలేక చేస్తున్నాం.
జానకి, నువ్వు ఆవేశపడద్దు.
ఒరే, మీ నాన్న బ్రతుకున్నారని లోకం తెలిస్తే ఏమిట్రా నీకు నష్టం?
నా ఉద్యోగం ఊడిపోతుంది.
ఎల్ఐసి వాళ్ళు ఇచ్చిన ₹1,00,000 గంగలో కలుస్తాయి.
మనం అందరం రోడ్డు మీద అడుక్కు తినాలి.
నేనుండగా మీకు పరిస్థితి రాదురా. రానివ్వను, నేను పోషిస్తాను. 25 ఏళ్లుగా మిమ్మల్ని మీ కోరికల్ని సహించి భరించి పోషించానే, ఆ మాత్రం నమ్మకం నా మీద మీకు లేదురా.
చెప్పండిరా, మీ నాన్న అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి. ఇకనైనా ఈ రంగు వేయని నాటకానికి తెరదించి మీ నాన్న బతికే ఉన్నాడని లోకానికి చెబుదాం. కష్టమైనా సుఖమైనా కలిసి అనుభవిద్దాం. చెప్పండిరా.
మీరు బ్రతికుండడం ఎవ్వరికి ఇష్టం లేదండి. ఇలాంటి వాళ్ళని పెంచడం కోసం ఎన్ని పాటలు పడ్డాం. ఈ జంతువుల కోసం ఎంత జీవితం నాశనం చేసుకున్నామండి.
వీళ్ళ సంగతి నీకు ఇప్పుడే తెలిసింది జానకి. ప్రతి క్షణాన్ని స్వార్థంతో తూకమేసి బతికే ఈ కలికాల పిల్లలు రేపు మనం చస్తే కొరివి పెట్టడానికి కూడా చికాకు పడతారు. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు.
తెలిస్తే ఎందుకు తిరిగి వచ్చారు? అనుక్షణం శ్మశానం లాంటి ఈ ఇంట్లో శవంలో బ్రతకడానిక, నేరం చేసిన నేరస్తులా చీకటి కొట్లో పడుండడానిక, మీ కళ్ళ ముందే మీకు తద్దినం పెడుతుంటే చూస్తూ ఆనందించడానిక? చెప్పండి, ఎందుకు తిరిగి వచ్చారు?
జానకి, జానకి వద్దు జానకి, నువ్వు లోపల రా జానకి.
ఎందుకు తిరిగి వచ్చారు? చెప్పండి, చెప్పండి. ఏమండి, మీరు తిరిగి రావడం వరం కాదండి, శాపం అండి, శాపం.
జానకి ఆవేశపడద్దు జానకి, నీ ఆరోగ్యానికి మంచిది కాదు
మీరు ఇంటికి రావడం వరం కాదండి, శాపం అండి, శాపం.
జానకి.
ఆయన తిరిగి రావడం అమ్మకు కూడా ఇష్టం లేదు. ఇప్పటికైనా అర్థమైందా?
కాదురా, నీలాంటి రాక్షసుడున్న కొంపకి ఆ దేవుడు మళ్ళీ ఎందుకు తిరిగొచ్చాడా అని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోందిరా దరిద్రుడా.
ఏంట్రా వాగావ్?
పైనున్న పున్నామనరకం దాటించు పుణ్యాల బలమని పుత్రుల్ని కన్నాక ఫలితమిది. ప్రాణాలు పోయేటి లోపునే వెంటాడి వేటాడి నిలువున అంటించిపోతారు తలకొరివి. పాలు పోసి పెంచే కాలనాగు రూపం నోము నోచి.
పొందే ఘోరమైన శాపం, బ్రతుకే బరువై చితినే శరణు వేడే క్షణం. కోరలు చాచిన స్వార్థం పరమార్థం, తీరని కాంక్షల రాజ్యం ఈ సంఘం. నీతిని కాల్చి నిప్పుల ఘోరం నిలువున కూల్చే నిష్ఠుర జాలం. కలికాలం ఆ కలికాలం, కలికాలం ఆ కలికాలం.
తలుపు తీయండి, తలుపు తీయండి. జానకి,
ఏమండి, మీరు బ్రతికొచ్చినందుకు, నా కోసం తిరిగి వచ్చినందుకు నేను ఎంత ఆనందించాను. మన పిల్లలు మిమ్మల్ని అనుక్షణం చిత్రవద చేస్తుంటే అంతకంటే కుమిలిపోయాను. ఈ నరకం నుంచి మీరు బయటపడాలంటే ఒక్కటే మార్గం, నేను శాశ్వతంగా దూరం కావడం. అందుకే మీ విముక్తి కోసం నేను వెళ్ళిపోతున్నాను.
జానకి వెళ్ళిపోయిందిరా, ప్రేమ శాశ్వతంగా వెళ్ళిపోయింది. నేను ఎవరి కోసం వచ్చానో, ఎందుకోసం తిరిగి వచ్చానో ఆశ జ్యోతి ఆరిపోయిందిరా. నేను వెళ్ళిపోతున్నాను రా, మళ్ళీ తిరిగి రాను. ఏ రైలు కిందో నా శవం కనిపించినా అది మీ కన్న తండ్రిదని ఎవరికి చెప్పుకోవద్దు. ఇక నీ ఉద్యోగం గురించి, నీ ఎల్ఐసి డబ్బు గురించి భయపడాల్సిన అవసరం లేదురా. హాయిగా ఉండండి, సంతోషంగా ఈ స్వార్థ సామ్రాజ్యాన్ని, మనుషులు మమతలు చచ్చే ఈ శ్మశానాన్ని ఏలుకోండి.
ఏమండి?
జానకి, జానకి, నువ్వు నువ్వు
స్వార్థంతో మన బిడ్డలు మనల్ని వేరు చేసినా ఆ దేవుడు మనల్ని విడదీయలేదండి.
ఈ కంపార్ట్మెంట్లో ఎక్కుదాం పద.
టికెట్లు మావయ్య.
నా జీవితంలో మొట్టమొదటిసారి నీకోసం కష్టపడి సంపాదించి తీసుకొచ్చాను రా. తీసుకో, తీసుకోరా. వెళ్ళండి, వెళ్ళండి. రండి, కూర్చోండి. ఇంట్లో మీ ఇద్దరికీ కాస్త చోటు సంపాదించలేకపోయాను గాని ఈ రైలు పెట్టెలో విశాలమైన చోటు సంపాదించగలిగాను. ఒరే చంద్రం, బంధాలకి బానిసత్వం చేయటం ఇప్పటికైనా మానుకోరా. అన్ని బంధాలు రైలు ప్రయాణికుల్లాగా గమ్యం చేరగానే దిగిపోయేవే. చివరి స్టేషన్ వరకు తోడుగా కలిసి వచ్చేది భార్యాభర్తల బంధం ఒక్కటే. ఇప్పటికైనా బ్రతుకు అర్థం తెలుసుకుని ఇద్దరూ హాయిగా ఉండండి. Sir, I'm mister Paramsam, father of Chandrasekharam.
ఎక్కి వెళ్తా ఎవరయ్యా నువ్వు? ఏమిటయ్యది? వదలవయ్యా,
నేను వదలను సార్, మీరు వెళ్ళటానికి వీల్లేదు.
వదలవయ్యా, ట్రైన్ వెళ్ళిపోతాను బాబు. అరే అరే, నీకే చెప్తుంటే ట్రైన్ వెళ్తుంటే ప్రశ్నలు జవాబులు ఏమిటి?
ఆగండి సార్, నాకు జవాబు చెప్పి వెళ్ళండి. అవునండి, ఎల్ఐసి చేసిన వాడు చస్తే ఆ డబ్బులు వాడి పెళ్ళానికి ఇస్తున్నారు, పిల్లలకి ఇస్తున్నారు.
అరే వదలవయ్యా.
వాడి మీదే ఆధారపడి బతికే నాలాంటి ముసలి తల్లిదండ్రుల మాట ఏమిటి? What is my position? Answer me, చెప్పండి, what is my position?
ఏ మనిషి అయ్యా నువ్వు? ట్రైన్ ఎక్కకుండా చేశావు.
వెడుతున్న ట్రైన్లో ఎక్కితే కింద పడి చచ్చిపోతారు సార్.
నాకు ఎక్కడున్నా చావు తప్పదయ్యా. వాళ్ళు నన్ను తరుముకుంటూ వస్తున్నారు. ఛా, పోయేవాడిని నువ్వు పట్టుకుని ఆపేశావు.
మిమ్మల్ని చంపేదెవరు సార్? దొంగలా, గుండాలా?
వాళ్ళకంటే డేంజరస్ మనుషులు నా కన్న బిడ్డలు.
మీ కన్న బిడ్డలా?
అవునయ్యా, 10 లక్షలకి ఎల్ఐసి నా పేరున ఉందని వాళ్ళకి తెలిసింది. ఆ డబ్బు కోసం నన్ను చంపడానికి వస్తున్నారు.
కలికాలం.